39 రోజుల నుండి అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, మినీలు సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి పోరాటం చేస్తున్నారు, సమ్మెలో ఉన్నారు. ప్రభుత్వానికి ఇప్పటికే సమ్మె చేస్తామని చెప్పి నోటీస్ ఇచ్చున్నారు. ప్రభుత్వం అంగన్వాడీ సమస్యల పరిష్కారం చేయకుండా తాత్సారం చేస్తూ ఇప్పుడేమో ఎస్మా ప్రయోగించి జీవో నెంబర్ 2 తీసుకువచ్చింది. చాలా దుర్మార్గం. దీన్ని CITU, AITC, IFT, AICTU అన్ని ట్రేడ్ యూనియన్స్ కూడాను ఖండిస్తున్నాయి. ఇప్పటికే అంగన్వాడీల మీద అధికారులు కానీ ప్రభుత్వం కానీ భయభ్రాంతులకు గురి చేస్తూ, ఒత్తిడికి గురి చేస్తూ ఈరోజు అనేక మంది అంగన్వాడీలు సావుకు కారణమయ్యారు. ఇప్పటికైనా ప్రభుత్వం భయభ్రాంత చర్యలు మాని అంగన్వాడీ సమస్యల పరిష్కారం చేయాలి. ఈ మొన్నటి నుండి నిరవధిక నిరాహార దీక్షలు కూడా రాష్ట్ర కేంద్రంలో కూర్చున్నారు. అలాగే జిల్లా కేంద్రాల్లో కూడా ఈరోజు రిలే నిరాహార దీక్షలు కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం తన పంతాన్ని వీడి న్యాయమైనటువంటి అంగన్వాడీ సమస్యల పరిష్కారం చేయాలి. అదేవిధంగా ఈరోజు అంగన్వాడీలు చేస్తున్నటువంటి పోరాటానికి ట్రేడ్ యూనియన్స్ మొత్తం కూడాను రేపు 20వ తేదీన మొత్తం మన్యం జిల్లాలో ఉన్నటువంటి 15 మండలాల్లో రాస్తారోకోలు వాళ్ళ మద్దతుగా చేయాలని చెప్పి అన్ని ప్రజాతంత్ర బాధ్యుల్ని, అభ్యుదయవాదుల్ని, అలాగే ఆ ట్రేడ్ యూనియన్, ఇతర ప్రజా సంఘాలు కలుపుకొని మద్దతుగా రాస్తారోకోలు చేయాలని చెప్పి ఈరోజు తెలియజేయడం జరుగుతుంది. కావున ఎప్పటికైనా ప్రభుత్వం తన పంతాన్ని వీడి అంగన్వాడీ న్యాయమైన సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి మేమైతే మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.